Annamayya జిల్లా నందలూరు మండలంలో అకాల వర్షంతో చేతికొచ్చిన వరి సాగు దెబ్బతినడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గొల్లపల్లి గ్రామంలో ప్రాంతంలో చేతికొచ్చిన చిట్టి ముత్యాల పంట వర్షపు నీటిలో మునిగిపోయింది. అప్పులు చేసి పంట సాగు చేశామని కౌలు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సోలార్ నీకు ఏడ తట్టుకుంటామా? అందులో రాకపోతే ఏం కాదు, నీళ్లు వచ్చినాయనుకో మొత్తం ఇది చూడు, చూడు ఎట్ట పడిపోయింది. పొటాషియం అని 1,50,000 అయింది. నా పేరు శివప్రసాద్, నందలూరు మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీ, గొల్లపల్లి పోయే రోడ్లో వ్యవసాయం చేస్తాను. నేను ఒక కౌలు రైతుని. కౌలు రైతు వల్ల బాగా చిట్టి ముత్యాలు తెచ్చి నాటినామంతా వరి బాగా పండింది. చేతికొచ్చిన పంట వచ్చేటప్పటికి వర్షాలు వచ్చిన దానివల్ల అంతా పడిపోయి అంతా నీళ్ళ మునిగిపోయింది. అంతా మడి అంతా పడిపోయింది. మేము ఆడ ఈడ అప్పులు చేసి నాటినాము ఈ మడి. దయవుంచి ప్రభుత్వాన్ని ఏదన్నా సాయం చేయమని కోరుకుంటున్నాం.